భారత్ బంగ్లాదేశ్ మధ్య అస్సాం రాష్ట్రంలో మానిక్పూర్ పట్టణం దగ్గర ఉన్నటువంటి దేవాలయం నూట యాభై సంవత్సరాలుగా సరిహద్దుల్లోనే పూజలు అందుకుంటుంది. అది ఇప్పుడు బిఎస్ఎఫ్ అధీనంలో ఉంది ఆ దేవాలయం. గత నూట యాభై సంవత్సరాలుగా ఈ దేవాలయం అక్కడ పూజలు అందుకుంటుంది. కానీ మనం ఎప్పుడైతే పాకిస్తాన్ భారతదేశం విడిపోయిందో అప్పుడు తూర్పు పాకిస్తాన్గా ఉన్నటువంటి బంగ్లాదేశ్ కూడా అటు విడిపోయింది కదా, దాంతో ఇప్పుడు ఆ సరిహద్దు ప్రాంతంలో బిఎస్ఎఫ్ అధీనంలో ఉన్నటువంటి ఈ దేవాలయం కుషియారా నది ఒడ్డున ఉంటుంది. అక్కడ చాలా మంచి దేవాలయం. అక్కడ బిఎస్ఎఫ్ ఈ దేవాలయాన్ని కాపాడుతూ ఉంటారు. ఎందుకంటే దుర్గమ్మ వాళ్ళకి ఏ కష్టం రాకుండా చూసుకుంటుందట. గత ఎనభై సంవత్సరాలుగా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు కూడా వచ్చి పూజలు చేస్తారు. కాకపోతే సాయంత్రం ఆరులోపు అన్ని చేసుకుని వెళ్ళిపోవాలి. దానికి సపరేట్గా ఒక టైం అంటూ ఉంటది, ఆ టైంలోనే చెయ్యాలి. ముఖ్యంగా శరన్నవరాత్రులు, ఇక్కడ దేవి శరన్నవరాత్రులు చాలా వైభవంగా చేస్తారు. బిఎస్ఎఫ్ అధికారులే ఇక్కడ అన్ని విషయాల్లో కూడా దుర్గమ్మను చూసుకుంటూ ఉంటారు. ఎలాంటి పూజలు చేయాలి, ఏం చేయాలి అయినా సరే వాళ్ళు నిర్ణయిస్తారు. అక్కడ ప్రజలు వాళ్ళు చెప్పిన విధంగా ప్రోటోకాల్ ప్రకారం అయితే పూజలు చేసుకుంటూ ఉండాలి. ఈ దుర్గమ్మ అక్కడ బార్డర్లో ఉన్నటువంటి వారికి ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటుంది, వాళ్ళని కాపాడుతుంది అనేది అక్కడ బిఎస్ఎఫ్ అధికారులు అలాగే మిగతా వాళ్ళందరూ కూడా బాగా దృఢంగా నమ్ముతుంటారు.